మళ్ళీ ఇప్పుడు నాలుగోసారి కూడా ముఖ్యమంత్రి చేయడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్నారు.
అంటే మేడం, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సంక్రాంతి నుంచి మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం ఇస్తానంటున్నారు, ఎలా చూడొచ్చు అంటారు ఇది?
అవన్నీ వద్దుగానండి, ఈ రాష్ట్రంలో నిత్యావసర ధరలు పెరిగిపోయాయి కదా. ప్రతి ఒక్క మనిషి బ్రతకాలి అని అంటే ఆ మనిషి పొట్ట నిండితేనే బ్రతుకుతాడు. ఈ ప్రయాణాలు, ఈ వింతలు విచిత్రాలు మాకొద్దండి. ఆ ఫ్రీ బస్ అనేది అక్కర్లేదు. ఫ్రీ బస్ అనేది ఫ్రీగా వస్తే పినాయిలు కూడా తాగుతారు అనే సామెత కూడా పెద్దల తరం నుంచి వచ్చింది కాబట్టి నువ్వేదైతే ధరలు పెంచావో బస్ మీద కిలోమీటర్కి ముప్పై రూపాయలు చేశారు, పది రూపాయలు ఉండే టికెట్ని ముప్పై రూపాయలు చేశారు కదా, అది అక్కర్లేదు. యాజ్ టీజ్ గా ఏదైతే ధరలు ఉన్నాయో ఆ పది రూపాయల ధరలే నువ్వు ఉంచి మాకు ఫ్రీ అయితే కావాలని ఏ ఒక్కరు అడగట్లేదు, ప్రజలు అదే అడుగుతున్నారు. ఎందుకంటే మా కష్టం మీద మా డబ్బుతోనే ఈయన జోబులు నింపుకుంటున్నారు, మాకు నష్టం చూపిస్తున్నారు, మాకు కష్టాలు కలిగిస్తున్నారని ప్రజలు అంటున్నప్పుడు మాకు ఫ్రీ వద్దండి.
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇస్తాను
ఈరోజు కరెంటు బిల్లులు కూడా తగ్గించమనండి, కరెంటు బిల్లులు రేట్లు తగ్గించమనండి, ఎలా ఉన్నాయో ఆ టారిఫ్లే ఉంచమనండి, ఓటేస్తాం. అంతేగాని మాకు ఫ్రీలు ఏమీ వద్దు, ఎలా ఉన్నదో అలా ఉంచి మా కష్టాన్ని పదివేలు తెచ్చుకున్న ఆ పదివేలు ఉంచమనండి, ఆ పదివేలు ఇరవై వేలు చేయొద్దని చెప్పండి, అంతే అంతే కదా. మేము పదివేలు తెస్తే ఇంకో పదివేలు అప్పు అయిపోయి ఆ ఇరవై వేలు ఎందుకు మేము ఇచ్చేసుకోవాలి? మేము ఏదైతే తెచ్చుకుంటున్నామో ఆ ధనంతోనే అదే దాంట్లో పొదుపు చేసుకునేవారు ఇంతకుముందు. ఈ ధరలు పెరగడం వల్ల మేము అప్పు అయిపోతున్నాం. ఈ ధరలు ఆ ధరలు తగ్గించమని, నిత్యావసర ధరలు కావచ్చు, కరెంటు బిల్లులు కావచ్చు, చెత్త పన్ను కావచ్చు, రోడ్ ట్యాక్సులు కావచ్చు, ఇంటి ట్యాక్సులు కావచ్చు, వాటర్ పన్నులు కావచ్చు, ఇవన్నీ ధరలు తగ్గించేసిన తర్వాత నువ్వు ఎలాంటి ఫ్రీ పెట్టుకున్నా పర్వాలేదు.
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇచ్చారు కదా మినీ మేనిఫెస్టోలో మహిళలకు ఉచితంగా మూడు సిలిండర్లు, అలాగే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పారు, ఏమంటారు?
ఏంటి ఒకప్పుడు అదే అదే నేను అదే చెప్తున్నాను, ఒకప్పుడు సిలిండర్లు ఆ దీపం పథకం ఇచ్చారండి, అందరికీ ఇచ్చారు, సమన్వయం అయింది. సమన్వయం అయింది తర్వాత దాన్ని ఆరు వందలు ఉండే సిలిండర్ని పన్నెండు వందలు, పదమూడు వందలు, పద్నాలుగు వందలు చేస్తే అతి కష్టం మీద ఉంది కాబట్టి సంవత్సరానికి ఒక మూడు అనేది బడ్డీని తగ్గుతుంది పన్నెండు నెలల్లో. సో అది ఫ్రీ ఇవ్వట్లే, మూడు ఇస్తాను అని అన్నారు. అంటే మొత్తం ఫ్రీగానే ఇస్తామని అంటే అప్పుడు అది తప్పు పథకం. సంవత్సరంలో ఒక మూడు ఇస్తామన్నారు అంటే మిగతా కూడా మనం ఖర్చు పెట్టుకొని పెట్టుకుంటున్నాం కదా, మనం కొనుక్కుంటున్నాం. అక్కడ రెండు మనకు చూపిస్తున్నారు ఆయన, కష్టము ఉంది అక్కడ లాభము ఉంది. అంతేగాని మీరు ఎన్నేళ్ళు ఉంటారో ఆ పన్నెండేళ్ళకి పన్నెండు సిలిండర్లు ఫ్రీగానే ఇస్తారని చెప్పి ప్రకటించలేదే. సో అలాంటి చేయమంటున్నాం మేము. ఫ్రీ బస్ అంటున్నారు కదా, ఫ్రీ బస్ ఇవ్వండి, పది రూపాయలు టికెట్ పెట్టి ఇవ్వండి, అంతేగాని తన్నుకోమని తోసుకోమని చచ్చిపోమని మాత్రం ఫ్రీ బస్ అయితే మాకు వద్దండి జగన్మోహన్ రెడ్డి గారు. అది కూడా ఐదేళ్ళు అయిపోయిన తర్వాత మూడు నెలల కోసం మాకు ఫ్రీ బస్ వద్దండి. మీరు ఐదేళ్ళు ముందు చేసుంటే ఆ పథకం ఎలా ఉందో మీకే తెలిసి వచ్చినేమో. మీ మూడు నెలల తర్వాత మీరు ప్రకటించొద్దు, మీరు దిగిపోయే టైంకి మా ప్రాణాలు తీయొద్దని జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రం వేడుకుంటున్నాము. పోనీ ప్రాణాలు నిలబెట్టుకునే ఆశలోనే ఆ సీట్లు మార్పులు చేర్పులు చేస్తున్నారు. ముందు వాళ్ళ ప్రాణాలు నిలబెట్టమని ఆ పాపం ఏడుస్తున్న అమర్నాథ్ గారిని చాలా వరకు చాలా నియోజకవర్గాల్లో ఎవరైతే దళితులు ఉన్నారో వాళ్ళు మా అక్క మా చెల్లి అంటున్నారు, వాళ్ళు చెప్పులేటి కొట్టుకున్నారు. అలాగే సర్పంచులు వాళ్ళ నిధులు వాడుకుంటూ వాళ్ళని కూడా సంచుల్లో పట్టుకొని ఖాళీ సంచులతో పంపించేశారు. దళిత మహిళలు అంటున్నారు, ఆ దళిత సోదరిమనే ఈ రోజు రాజీనామా చేసి వెళ్ళిపోయిన పరిస్థితులు కూడా వచ్చాయి. దళితులు అన్నటి తర్వాత నా దళితులు, నా ఎస్టీ, నా బీసీ అన్న తర్వాత వాళ్ళు ముద్దులు పెడుతూ అన్ని చేసినప్పుడు వాళ్ళ ప్రాణానికి రక్షణ అవ్వాలి. నువ్వు ప్రతి ఒక్క చోట మానభంగాలు, అత్యాచారాలు, రేపులు, మర్డర్లు ఇవే ఆంధ్ర రాష్ట్రంలో ఎందుకు అత్యధికంగా పెరిగాయి? మరి దళితులకు నువ్వు ఎక్కడ రక్షణ కల్పించావు? అక్కడే కోల్పోయినప్పుడు, సమన్వయం లేనప్పుడు ఇంక ఈ రాష్ట్రానికి ఏముంటుంది? నీ కుటుంబానికి సమన్వయ పాలన లేదు, ఇంకా మా రాష్ట్రానికి ఈ సమన్వయ పాలన ఏమందిస్తావు? సో ఇంకొకటండి, లాస్ట్ ఫైనల్, నీకు ఆలోచన లేదు, బ్రెయిన్ లేదని నువ్వు ఒప్పుకొని డెబ్బై నాలుగు మంది సలహాదారులు పెట్టుకున్నప్పుడే అక్కడే సగం కోల్పోయాం. రెండు, ఎక్కడైనా సిట్టింగ్ ఎమ్మెల్యే ఉంటూ సమన్వయకర్తగా సాధారణమైన కార్యకర్త నిర్మించాయంటే మా వైసీపీ క్యాడర్ అంతా తూలిపోయింది, క్యాడర్ లేదు, నేను పది అధికారంలోకి రానని చెప్పి అక్కడ ఒకటి ఒప్పుకున్నావు. ఎక్కడైనా ఉన్న చోట ఓడిపోతాము, మేము తప్పు చేశాము అనే చోట వాళ్ళే రాజీనామా చేసుకోవడం వెళ్ళిపోతున్నారు. అంటే ఇంతటి తప్పులు నీ ఇంట్లోనే, నీ వైసీపీ పార్టీలోనే ఉన్నాయి, అవి సరిదిద్దుకో. అప్పుడు కుటుంబ రాజకీయాలు చేస్తున్నారని వీళ్ళ మీద పడు. వీళ్ళు ప్రజలకు ఏ విధంగా అభివృద్ధి చేయాలి, డెవలప్మెంట్ చేయాలి, ఆ రాష్ట్రాన్ని గాడిలో ఎలా పెట్టాలని నిరంతరము నిత్యము శ్రమిస్తూ తండ్రి కొడుకు ఏపీ ప్రజల కోసం ముందుకు వచ్చారే తప్పితే నీ కుటుంబం కోసం, నీ అక్క కోసం, నీ అమ్మ కోసం, నీ కోసం అయితే మాత్రం రాలేదు. చాలా మంది అక్క చెల్లెళ్ళు, ఆడపడుచులు, అన్నదమ్ముల కోసం కుటుంబాలు రక్తం విడిచి మరీ బాధపడుతున్నారు కన్నీటితో. కనుక దానికోసం మాత్రమే ఏపీలోకి అడుగు పెట్టి వాళ్ళు చుట్టూ తిరుగుతున్నారు. కానీ నీ కుటుంబ చిచ్చు వాళ్ళ మీద పెట్టొద్దు. నువ్వు ముందు అది సరి చేసుకో. ముందు నీ చెల్లికి నీ ఆస్తి ఇచ్చి సగభాగం, అప్పుడు నీ మేనల్లుడు పెళ్ళికి వెళ్ళి నా కుటుంబం బాగానే ఉంది, నా తల్లిని ఇంటికి తెచ్చుకున్నానని చెప్పి నీ కుటుంబాన్ని చక్కదిద్దుకొని అప్పుడు ఏపీని చక్కదిద్దాలని జగన్మోహన్ రెడ్డి గారికి సమన్వయంగా అడుగుతున్నా.